PunyaKshetram' ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం దుగ్గరాజపట్నంలో ఉండే శివాలయానికి వచ్చేసాం. నిన్ననే మనం మాట్లాడుకున్నాం కదా, వాలిమేడు అనే గ్రామంలో ఉన్న చొక్కనాథీశ్వరుడి గుడి, అలానే దుగ్గరాజపట్నంలో ఉన్న ఈ విశ్వనాథుడి గుడి రెండు కూడా ఒకేలాగా ఒకే కొలతలతో ఉంటాయని. అదొక్కసారి మీరు కూడా చూడండి. నేనైతే అంత క్లియర్గా వీడియో తీయలేదేమో, బట్ మీరు ఒక్కసారి గమనిస్తే అంటే ఇక్కడ రంగులైనా కొంచెం పైన ఉండే స్ట్రక్చర్లైనా కొంచెం కొంచెం మార్చారు. ఎందుకంటే బాగా కూలిపోయిన గుడులు కదా, మళ్ళా వాటిని ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పైపూతలు వేయించారు. కానీ లోపలున్న కొలతలు ఆర్కిటెక్చర్ చాలా వరకు ఒకే రకంగా ఉంది. అయితే ఇక్కడ మనం గమనిస్తే రౌండ్గా ఉండే స్తంభాలు ఉన్నాయి. అయితే నిన్నటి గుడిలో కొంచెం కొంచెం అలా కోసేసినట్లుగా ఆరు పక్షాలు అట్లా అనింది. అలానే ఇక్కడ తల పైకి లేపి చూస్తే పైన ఒక చిన్న డిజైన్ ఉంది, నిన్న దానికి లేదు. అంటే ఏంటి ఈవిడ గుడి గురించి ఆలయ విశిష్టత చెప్పకుండా అది ఉండింది ఇది లేదు ఇదో చెప్తుంది అని కొత్తగా చూసిన వాళ్ళు అనుకుంటున్నారా? ఏం లేదండి. ఈ గుడుల్లో అంటే గ్రామంలో ఉండే గుడులు కదా, వీటికి పెద్ద చెప్పుకునే అంత విశేషాలు కూడా ఏమీ ఉండవు. కార్తీక మాసంలో శివరాత్రి రోజు ఏవైనా సోమవారాలు పర్వదినాలు ఇక్కడ పూజలు విశేషంగా జరుపుకుంటారు. అంతే తప్ప ఇక్కడికి వస్తే ఇదవుతుంది అదవుతుంది అది ఇది ఇలాంటి కథలు ఏవి చెప్పరు. పోనీ అలాంటి మహిమలు అవి ఇవి కాకుండా చరిత్ర ఏంటి చెప్పాలన్నా కూడా మాకు తెలియదండి, అది ఎప్పటిదో పాడుపడిపోయి ఉంటే మేమందరం డబ్బులు వేసుకొని మళ్ళా దాన్ని కొంచెం ఇది చేశాము అని చెప్తారు తప్ప అసలు ఈ గుడి ఎవరు కట్టారు, ఎందుకు కట్టారు, ఈ స్వామి చరిత్ర ఏంటి అంటే ఊర్లో ఎవ్వరూ చెప్పలేరు. వాళ్ళు అనేదల్లా మేము ముసలి వాళ్ళం అయ్యాము ఇప్పుడు, అలాంటిది మేము పసిగా ఉన్నప్పటి నుంచి ఈ గుడి పాడుపడిపోయి ఉండింది, దీని గురించి ఎవ్వరికీ ఏమీ తెలియదు, మేమే దీన్ని మళ్ళీ ఇలా చేశాము ఇలా చెప్పుకుంటూ ఉంటారు. అయితే రీసెంట్గా వాళ్ళకి తెలిసింది ఏంటంటే, రీసెంట్ మీన్స్ కొన్ని సంవత్సరాల నుంచి ఈ స్వామి పేరు మీద కూడా ఆస్తులున్నాయి, ఈయన కూడా ఆస్తిపరుడే అని. అది ఎలా అంటే ఈయన పేరు మీద మాన్యం భూములు ఉంటాయి కదా, అలా ఒక 13 ఎకరాల వరకు ఉందని చెప్పారు. ఒకప్పుడైతే వేల ఎకరాలు ఉండేవంట, తర్వాత వందల ఎకరాలు, ఆ తర్వాత ఇప్పుడు మనకు తెలిసి పదుల్లోకి వచ్చేసింది. అది తప్ప ఇంకా స్వామి గురించి అయితే ఎవరు ఏమీ చెప్పరు. కామాక్షి సమేత విశ్వనాథుడు అని చెబుతూ ఉంటారు. ఇక కామాక్షి అమ్మవారిని ఇలా చూసుకోవాలి. బయట సాక్షి గణపతి కూర్చుని ఉంటారు. నాకు చెప్పినంత వరకు ఇది పాత విగ్రహము ఇక్కడే ఉంచేసి కొత్తది దూరంగా ఒక గుడి కట్టారు, అందులో పెట్టారంట. ఇకపోతే నిన్న గుడితో ఒకసారి ఈ గుడిని పోలిస్తే దాదాపుగా ఒకేలాగా బయట ప్రహరీ, బయట అంటే ప్రహరీ కాదు, గుడికి ప్రహరీకి మధ్యలో ఉన్న గ్యాప్ కూడా అలానే ఉంటుంది. అలానే ధ్వజస్తంభానికి గుడికి ఉన్న ఆ కొలతలు కూడా, ఈ పక్కన కట్టింది కొత్తగా కట్టిన మండపం, ఆ వెనకాల ఉన్నది కూడా కొత్తగా కట్టిందే. ఇక్కడ ఎప్పటి నుంచో ఉన్నది ఏంటంటే ఆలయం, ఆలయం ఎదురుగా ఉన్న నంది, ఆ మండపము, దాని ఎదురుగా ఉన్న ధ్వజస్తంభం.
ఈ పక్కనే ఉన్న చండీశ్వరుడు. వీళ్ళు తప్ప మిగిలిందంతా కూడా తర్వాత రోజుల్లో ఇక్కడ గ్రామ ప్రజలు ఏర్పాటు చేసింది. ఒకసారి మీరు కూడా చూసేయండి. నేను ఇంకా క్లియర్గా వీడియో తీసుండాల్సింది రెండు కంపేర్ చేయడానికి, బట్ కుదరలా. ఓకే, ఈసారి ఇంకాస్త బాగా ప్రయత్నం చేస్తాను. ప్రజెంట్ అయితే ఇవి మనం జస్ట్ దాచిపెట్టుకుందాం వీడియోస్. అంటే ఆ గుడి ఈ గుడి ఒకేలా ఎందుకున్నాయి, వీటిని రెండింటిని కట్టించింది ఒకే రాజుల కాలంలోనా, వీటిని ఇలా కట్టించడానికి గల కారణం ఏంటి, ఇవేమైనా మనకు తెలిస్తే తెలుస్తాయి, తెలియకపోయినా వచ్చిన నష్టం లేదు, జస్ట్ తెలుసుకుంటే బాగుంటుంది కదా అని ఒక చిన్న ఆలోచన. అలానే ఇవి చూడంగానే, అంటే మొదట నేను ఈ గుడినే చూశాను, ఆ తర్వాత దారిలో వెళుతూ ఆ వాల్మేడు గుడిని చూడగానే అరే నేను ఇలాంటి గుడినే చూశాను కదా, మళ్ళీ ఇలానే ఉంది అని అనిపించింది. సో రెండు రికార్డ్ చేశా, అప్లోడ్ చేశాను. అలానే మీకు కూడా ఆ వీడియో ఈ వీడియో ఒకేలా అనిపించాయా? అంటే కొంచెం పెయింట్లు అవి తప్ప మిగిలిన మెజర్మెంట్స్ అన్నీ కూడా ఒకేలా ఉన్నాయి అని మీకు అనిపించాయా? లేదంటే ఇలాంటి ఇంతే మెజర్మెంట్స్ దాదాపుగా ఉన్న టెంపుల్స్ మీ దగ్గరలో కూడా ఉన్నాయా? అంటే నంది, ధ్వజస్తంభం, తర్వాత అక్కడ ఒకవైపు దారి ఇంకొక వైపు దారి, ఈ ప్రహరీలు ఇవి ఇప్పుడు కట్టినవే కానీ వాటి ఇదంతా కూడా ఒకప్పటి నుంచి అలా ఉన్నదే కదా. సో నాకైతే కొంచెం కొత్తగా వింతగా అనిపించిందండి, అందుకనే ఇంత ఎగ్జైట్ అయిపోయి మరి మీకు చెప్తున్నా, ఏమనుకోకండి. ఇలాంటి గుడులు మీ దగ్గరలో కూడా ఉంటే కామెంట్ చేయండి. భగవంతుడు ప్రతి అణు అణువులో ఉంటాడు, ఎప్పుడు ఏది ఎవరికి అవసరమో ఎలా ఇవ్వాలో భగవంతుడికి తెలుసు. కాబట్టి మనం కోరుకుంటూ దానికోసం టైం వేస్ట్ చేసుకోకుండా మనం ఏ పని చేయాలి, సమయాన్ని ఎలా సద్వినియోగం చేయాలి చూసుకుంటూ ముందుకు వెళదాం. అలానే లోపల కనిపిస్తున్న 6 అడుగుల వీరభద్రుడు ఉన్నారు కదా, ఈ ఆలయానికి ఇక్కడ కొంచెం దూరంలో ఉన్నారు. అలానే మనం వాలిమేడు ఆలయంలో కూడా ఉంటారేమో అని ఆ గ్రామస్తుల్ని అడిగాం, కానీ ఇక్కడెక్కడా అలాంటివి లేనే లేవమ్మా అన్నారు. మరి రాబోయే రోజుల్లో ఎక్కడైనా బయటపడుతుందేమో అలాంటి విగ్రహం. అయితే గుడిమల్లాలో కూడా నేను వీరభద్రుణ్ణి చూశాను. అంటే శివాలయం దగ్గర వీరభద్రుడు ఉండడం అన్నది గుడిమల్లంలో చూసా, తర్వాత ఇక్కడే చూశాను. సో అది కూడా రికార్డ్ చేసి పెట్టా. పిచ్చిదానిలాగా అనిపిస్తున్నాను ఏంటండి, ఏమో నాకు కొంచెం అలానే అనిపిస్తున్నా, బట్ తెలియదు కదా ఎప్పుడు ఏది అవసరం అవుతుందో, అందుకని ఇలా రికార్డ్ చేసి అప్లోడ్ చేశాను. ఇప్పటిదాకా చూసినందుకు ధన్యవాదాలు. నమస్తే.